అది ఇప్పుడు పుట్టిన పోలేనా ఆయన పెద్ద కాళ్ళతోని చిన్న కాళ్ళను దొక్కి చేతులు బట్టి మీదికి లేవడుతున్నావు. పేగులు తగ్గి నరాలు తగ్గి చచ్చిపోదే పొట్టిదానా.
లచ్చవ్వ మావ నన్ను గుంజపోదనకి ఇంత పొట్టిగా పాడాయన.
పిసముండ లబ్బరా అని గుంజ తాగటానికి చచ్చిపోతారే.
అక్క నేను ఏం చేయన్నే?
ఇగో నువ్వు ఈతలు పడ్డాడిదాని ఊరం కొద్ది తలకు వస్తావు. నేను ఇసురలు తెచ్చిస్తాను తానం పోయి.
ఏమి ఇసురలు?
తట్ట తెచ్చినా, గడ్డపార తెచ్చినా, మొట్టు తెచ్చినా, గొడ్డలు తెచ్చినా, కుండె నీళ్ళు తెచ్చినా.
గొడ్డలను మొట్టేందుకే?
బొడ్డు నరకవా?
రూపాయి వారెత్తే బ్లేడ్ వస్తుంది.
నిన్ను చూసి రూపాయికి ఇస్తారు ఇప్పుడు 5 రూపాయలు బిలేడుకు.
5 రూపాయలు పోతావో నీ పిల్లకాన్ని ఎక్కువనా?
ఈ రాత్రి 20 రబ్బా.
నువ్వు గట్నే చేసినావా?
ఈ అప్పుడు బిలేళ్ళు ఎక్కడియా కాలాన? ఇక ఇసురకు పైసరకు మందింట్లో పోయి పోతే మాట వచ్చిన్నాడు అంటారు అని నా తెలివి పెద్దది. పొద్దు కంగనే ఇయ్యాల పానం మెత్తబడ్డది, కుషుకుంపున్న అయిత కావచ్చు అనుకోని గొడ్డలు మెత్తగా నూరుకొని గొడ్డలు మొట్టు మంచం కింద వేసుకొని పందు. డెలివరీ అయినాక మంత్రసానికి ఏర్పాటున్న ముచ్చటేనా. మొట్టు మీద బిడ్డని వండబెట్టి గొడ్డలు అందుకొని ఒక్క దెబ్బ దెంగితే బిడ్డిటు బొడ్డటు కేలు కథం దుకాణం బందు.
నేను గట్ట అయ్యా.
మరి ఎట్లా చేస్తావు?
అగో ఏడుగురు దాసోళ్ళు ఏమి చేసిండ్రు?
అర్ధరాత్రి మధ్యలో దర్వ అన్నట్టు నన్ను వండరు వాళ్ళు వండనియ్యరు, నన్ను వండరు వాళ్ళు వండనియ్యరు. ఎవ్వరు?
కోడలా మీ అత్తమ్మను నేను వచ్చిన కోడలా.
ఎవ్వరు?
అత్తమ్మను.
లొత్తమ్మ కోడలా అని పిలిచిన వల్లే గండివేన చెరువు రెండుకున్నట్టయిందా? అర్ధరాత్రి మధ్యలో దర్వ అన్నట్టు నా నిద్ర భంగం చేసి కోడలా అని పిలుస్తుంది. ఆత్మగల్ల అప్పతొర్ర ఎప్పుడు వచ్చిన ఇప్పతొర్ర అన్నాడు. అత్త చచ్చేదన్నాడు, నాకు పెత్తనం వచ్చేదన్నాడు.
అయ్యో
అత్త చచ్చేదన్నాడు, నాకు పెత్తనం వచ్చేదన్నాడు.
అత్త చచ్చేదన్నడు, నాకు పెత్తనం వచ్చేదన్నడు.
మామ చచ్చేదన్నాడు, నా మాట నడిచేదన్నాడు.
మామ చచ్చేదన్నడు, నా మాట నడిచేదన్నడు.
మామ చచ్చేదన్నాడు, నా మాట నడిచేదన్నాడు.
బావ చచ్చేదన్నడు, నా మాట నడిచేదన్నడు.
నా బావ చచ్చేదన్నాడు, నేను బజారు తిరిగేదన్నాడు.
బావ చచ్చేదన్నడు, నేను బజారు తిరిగేదన్నడు.
బావ చచ్చేదన్నాడు, నేను బజారు తిరిగేదన్నాడు.
బావ చచ్చేదన్నడు, నేను బజారు తిరిగేదన్నడు.
నా మొగడు చచ్చేదన్నాడు, నాకు పింఛని వచ్చేదన్నాడు.
మొగుడు చచ్చేదన్నడు, నాకు పింఛను వచ్చేదన్నడు.
నా మొగడు చచ్చేదన్నాడు, నాకు పింఛని వచ్చేదన్నాడు.
మొగుడు చచ్చేదన్నడు, నాకు పింఛను వచ్చేదన్నడు.
ఏంది
లంజ పింఛను కడతాను
కోడలా నీలవాతి, కోడలా అని
ఏంది
కోడలా నీలా
పిలుస్తున్నా.
కోడలా అర్ధరాత్రి ఏమెత్తిపోయిందని పిలుస్తాను, ఎందుకు మొత్తుకుంటాను? ఎవడు అచ్చుకుంచిండు?
ఎందుకొరకే కోడలాగా తీరు మాటలు మాట్లాడుతున్నావు?
ఏమన్నా నేను
నేను అత్తమ్మను వచ్చి కోడలా అంటుంటే ఏమిటమ్మ కోడలా నీలవాతి,
అత్తే ఏందాట ఇప్పుడు?
ఏమిటమ్మ కోడలా నీలవాతి,
అర్ధరాత్రి మంచిగా నిద్ర పట్టింది లచ్చవ్వ నాకు.
కోడలా నీలవాతి నీలవాతి,
నా కోడలా నీలవాతి నీలవాతి,
నేను అత్తమ్మ నచ్చినానే నా కోడలా.
మీ అత్తమ్మ నానే నా కోడలా,
నా బాధలేమి చెప్పవాలే నా కోడలా.
నా బాధలేమి చెప్పవాలే నా కోడలా.
ఏం బాధ వచ్చింది? బాధలున్న మనిషికి ఇట్టనే ఉంటదా? ఇప్పుడు మళ్ళొకనికి ఇట్టబోయేటట్టున్నది.
శివ శివ శివ.
ఇంత ముసళ్ళైన దాని చెవులకు అమ్మల బుట్టాలున్నాయి, నాకున్నాయి అమ్మల బుట్టాలు,
అమ్మల పుట్టాలు కాదే బోగరదాన, కమ్మల పుట్టాల అనాలే.
నాకున్నాయి రవి. ఆగో మెడల చూడు, సూర్యారము, చంద్రారము, తుమ్మలారము, తంగడారం, దాని బొందలారం, దాని బొక్కలారం.
తర్వాత నీ దీనవారమా?
నీకేడాది మాసికం పాడుకావు.
యా రామ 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 రామ,
రామ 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 రామ.
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కోడలా,
నేను ఒక మాట చెప్పుతున్నా నా కోడలా,
నీకు దండ వల్ల పెడితేనే నా
దండం పానగండం
దండ వల్ల పెడితేనే నా కోడలా,
కోడలా, నా కోడలా నీలవాతి, ఇక మేము భార్య భర్తలము బతికినంతసేపు బతకమోమే.
సత్తరు సామగడ్ల వాడి.
ఆ పాపగారి దేవుడి కన్నల్ల మన్ను పోయి అందరిని వదిలిపెట్టుకొని మమ్మల్ని తీసుకుపోతున్నాడే.
ఉల్లిపోరాలు ఉన్నారు, ఉట్టగొట్టుకపోతారు. ఇంకా ఉందామని ఉన్నదా?
నా బిడ్డను తీసి
ఇంకో నలుగురిని అంటవా మంచం ఎక్కి చాలదా కన్న కాడికి ఉన్న కాడికి?
నా బిడ్డను చేత పట్టే నా కోడలా,
బిడ్డను చేత పట్టే నా కోడలా,
ఇక బిడ్డను చేత పట్టే నా కోడలా.
నా బిడ్డను చేత పట్టే నా కోడలా.
ఏ బాడుకావు ఏం కొట్టుకుంటారు రాగుండ్రి?
నువ్వు కొట్టించుకుంటాను, మేము కొడతాను.
మీరు కొట్టుకుంటారు, మేము కొడతాను.
ఈ కొట్టున్నా ఇంటోడు కొట్టడా అన్నట్టు దోంచప్పుడు కానీ దొయ్యవారేది లేదు. ఇన్న అరుల్లా మహిళలు, ఈ మాట మీకు అర్థమైందా?
ఓ
మా అత్త అన్న మాట గొంగట్ల రాళ్ళు వచ్చి కొట్టినట్టు లేదా?
కాలే ఉన్నది.
మీరు ఇంత పడుసులు అంజవే నువ్వు పోరగాన్లు కాలే, నేను ఇంత ముసల్లాన్ని అయిన బిడ్డను కన్నా నేను గొడ్డుదానివి అనలేక నా బిడ్డను పక్కలేసుకో సాదుకో అంటాంది.
ఆ ఆ ఆ ఆ
నేనేమన్నా కన్ననా పెంచిన్నా గావరిచ్చిన్నా గడ్డ పెట్టి గుడ్డలు కప్పుకున్నాను.
ఆ
అమ్మా
అత్తగల్లాడిది మాట మాట్లాడచ్చునా?
ఈ
మాట్లాడరే ఉన్నాడా సంతలు ఒక్కలన్నా? ఆ పోని ఏంది లచ్చావా ఏమో అంటావు? బోడశవులతో ఉంటానామని రాళ్ళ కమ్మలు చేయించినందుకు నాకే కెక్కిరిచ్చి మాట్లాడుతున్నావా? ఇటువంటి మాటలు మాట్లాడితే నా గురుపులు ఉంచుకోను నిన్ను, నా గురుపులు ఉంచుకోను.
ఆ
రేషం ఉంటే కమ్మలు తీసి బల్ల వినికి ఇసురు. చూడు పోని ఇప్పుడు లచ్చావన్న మాట పట్టుకుందాం, అవసులు లచ్చావ చెప్పినట్టే ఇంట
అయ్యో
ఆ ఆ ఔ ఔ ఆ
ఆమె మాట వినికి వెళ్ళి నడుస్తా. పరా ఇది కాదు, నా అత్తగన్న బిడ్డ, నా ఆడి బిడ్డ, పసివిల్లని పాపం అని పక్కలేసుకుంటా.
ఆ
అది తెల్లారి వరకు రెండు బొంతలు దడుపుద్ది.
ఔ
మొత్తు మొత్తు వాసన వస్తే నా మొగలాంచ కొడుకు నా దగ్గరికి వస్తాడా?
రాడు.
ఫుడ్డు బంధు, బెడ్డు బంధు, భారత్ బంధు అయిద్ది.
మొత్తం బంద్ అవుతుంది కారు.
ఇక నాకు పిల్లలు ఎట్లయితారు? ఇది గొడ్డుది కావాలి, నా బిడ్డను చాదానని ఇకమాతల పడి అర్ధరాత్రి పిల్లలను పట్టుకొని వచ్చింది.
ఆ ఆ
నేను కను అన్నాను నిన్ను.
అమ్మా
పొద్దుగూకంగానే అర్రలకు రామగూడ పిర్రలు చూపిస్తారు, టిక్కు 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 అని ఇంట్లోకి పోయి
ఓ అమ్మా
ఆ
ఈ పని చేసి పోరిని గాని మంది గండాన దార పోసిపోతాను అనుకున్నావా?
ఆ ఆ
ఎవని గండ ఉన్నది, ఎవని పిండ ఉన్నది,
శివ శివ
ఎవరికన్నా ఉన్నది, నీ బిడ్డ ఉన్నది.
ఎవ్వనాడి బిడ్డనే గొండాలోని బిడ్డనే,
యవ్వనాడి బిడ్డనే కొండలోని బిడ్డనే.
ఎవనాడి బిడ్డ గొండాలోని బిడ్డ 6 నెలలు మా మామను వాసి అడవిలో పూజలు కడతానని పైన కాడ ఆకునాటకాన్ని కలుపుకున్నవో, పచ్చిమంత్రకాన్ని పట్టుకున్నవో, కులమైన అన్ని ఊన్నవో, కులంగానో అన్ని ఊన్నవో, కులం దక్కుని ఊడుకుంటే బలం దక్కువ పిల్లలు పుడతారా అట.
శివ శివ,
తలకునే దండ పొయ్యికాడి బొందన్నట్టు అది 21 రోజు పిల్లప్పుడే అయ్యవని మింగుతంది. దాన్ని తెచ్చి నా పక్కలెత్తే నేనే సత్తనో నా మొగడే సత్తడో. పూని బతుకు జడా.
అదే మీ అవ్వనేది గిట్టిన అందువా
నీ ఎవరైతే గిట్టనే అందమంటున్నావా?
మరి కాదా?
నావ్వ కాలు మీద సిరి నీ మొక్క మీద ఉన్నదే.
లేదు.
నావ్వ గిట్ట 7 కొడుకులాగా అన్నాక కొడుకు పెళ్లి చేసినాక కోడలు దాని ముంగట బిడ్డ పుట్టన్నని మొగ నిడిచి గట్ట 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 తిరిగి ముంగట ముంతంత వేసుకొని వచ్చి బిడ్డను గాని ఇలా నేను చత్తన్నాని కోడళ్ళ పక్కలెత్తనని రద్దీ ఎత్తనని వచ్చిందా? రద్దికి రామచిలికాడ దొబ్బుడు దుబ్బరగాడట. నావ్వ జోలెత్త తీసినావు ఉండావే మొండి భోగం ఉండా నీ ఒళ్ళంతా కండ కండాలు చేసేదాను.
ఉన్నావే మండి భోగముండా నీ వల్లంతా కండ కండాలు చేసేదాను.
కొడతావాని
అయ్యో
అమ్మా
బుద్ధిగట్టతోని అత్త బుద్ధి చెప్పదానే నీకు,
ఏడ కొడుతున్నవే?
బుద్ధిగడ్డతోని అత్త బుద్ధి చెప్పదానే నీకు,
ఊడుగు బరిగలతో సమితి ఊపుకొట్టదానే నిన్ను.
ఊడు వరతో సమితి ఊపి కొట్టదానే నిన్ను.
అంగడి ఈ ముసలోడు ఆగులేదు, ముసల్తనానికి కుసుమ కూడా ఉతికినట్టు సగం విడిపోయినాక సంస్థ కట్టం అడిగినట్టు,
అయ్యా అయ్యా
ఎందుకు కొడతాను ఓ బిడ్డ?
వయసు వక్కలిస్తే కోడి కొక్కరిచ్చినట్టు, ఇడిచిపెట్టినంత మర్చిపోయిన గుత్వలోనే బలిచి మా ముంగట మంచం పోరగండ్ల అంటారా మీరు?
ఎందుకు కొడతాను ఓ బిడ్డ?
బిడ్డ అంటున్నావు, నీకు పుట్టిన అర్రలేరు నవ్వమగని వారు నువ్వు.
గట్లెందుకు గట్లెందుకంటే బిడ్డ కోడలా?
కాడలా ఈ గుండె మీద గుండు చేయించిన వాళ్ళ, ఈ ముక్కు తోడుకు ముళ్ళు చేయించిన వాళ్ళ.
అయ్యో
ఇప్పుడు పోయింది కానీ నా పక్కలేసిపోతే ఎవరి గంటవు ఎవరి పిండవు.
ఇక ఉన్నా నువ్వు చేయించుకోపోయాను.
కళ్ళు చూడు కనుబొమ్మలు చూడు, కళ్ళు చూడు కనుబొమ్మలు చూడు.
కళ్ళు తోడు కను బొమ్మలు చూడు, కళ్ళు తోడు కను బొమ్మలు చూడు,
ఇప్పటికీ బ్యూటీ పార్లర్ పోతుంది, బొమ్మలు గీకించుకొని హైబ్రోలు దిద్దుతుంది. కార్తీక దీపం సీరియల్ల దీపలెక్క తయారైతుంది. మరి ఏ డాక్టర్ బాబులైన ఎత్తుపోయి మీరు కన్ను చూడు కనుబొమ్మలు చూడు, కన్ను చూడు కనుబొమ్మలు చూడు, మొండి భోగం ఉండరీతిగా.
కళ్ళు చూడు కను బొమ్మలు చూడు, ఉన్నావే మొండి బొట్ల ముండ నీ వల్లంతా కండ కండాలు చేసేద్దాను.
మీ అవ్వ కడుపులో బండగొట్ట గుండుగొట్ట రాయిగొట్ట రప్పగొట్ట ఇగో వీడు ఆగుడు లేదు.
కోడలా
అయ్యో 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 అయ్యో,
పోకంత పొచ్చోడు ఆకంత పొలం చేశాను అన్నట్టు ఆ ఈడు కూడా పెండానికి.
శివ శివ
మరి ఇప్పుడు మనం పోరగండ్ల కంటే లోకం నవ్వుతారే, మన కోడలకు పిలగండ్లు అయితే మనం ఎత్తుకొని ముద్దాడే ఎల్ల మనం కంటే మానం పోద్దని బాడుకావు చెప్పద్దా?
శివ శివ
లచ్చవ్వ నేను ఎన్నో ఒత్తుకోవాలి.
లోపలికి ఒత్తుకో.
లోకం అంటారు మీ అత్తగా అంటాంది, నువ్వు గంటలేవు అంటారు.
కోడలా
ఏందో కోడల
అయ్యో కొట్టబోకు తిట్టబోకు అమ్మా,
అయ్యో రామవే రాఘవ రామ,
అయ్యో కొట్టబోకు తిట్టబోక బిడ్డో,
అయ్యో రామవే రాఘవ రామ.
అయ్యో మీనమాను ఉన్న బిడ్డ,
అయ్యా రామ రాఘవ రామ.
ఇంటి పెద్దోళ్ళ మే ఉన్నావు బిడ్డ. ఎల్లా ఆరతోరాని కొడుతున్నావు, మమ్మల్ని మారు మారు దెబ్బలు కొడుతున్నావు బిడ్డ.
పెద్దలు పీతిరి గద్దలు. నేను కొట్టినా అనుల్లా, కొట్టిన్నా నేను?
ఏ కొట్టలే.
నా కోడల, నా కోడల, నా బిడ్డ, మా ప్రాణం పోతుంది బిడ్డ. సాధుకొమ్మాని నీ చేతిలో పెడితే మారు మారు దెబ్బలు కొడుతున్నావా అనే కోడలా.
నేనెందుకు దాస్తా, నాకేం పని?
నీ రెండు కళ్ళు మొక్కుతాన బిడ్డో,
అయ్యా రామ రాఘవ రామ.
ఆ కాళ్ళు దూపలు కొన్నాయా?
కొట్టబోకు తిట్టబోక బిడ్డ.
అయ్యా రామ రాఘవ రామ.
నా బిడ్డ, నా బిడ్డ చిన్న పిల్ల ఉన్నది, పసిగాయ పసి మీద ఉన్నది అమ్మా. తల్లి లేని బిడ్డ తంగళ్ళ పాలు అన్నట్టు, అవ్వలేని బిడ్డ అంగళ్ళ పాలు అన్నట్టు బిడ్డ నువ్వు పెంచి పెద్ద చేసుకోయమ్మా
ఆ కంపెనీ ఈ కంపెనీ కాదు, ఆ కలరే కలర్ కాదు, ఆ షీడిస్తున్నాం. ఇగో నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. నేను అన్నదాన్ని కాదు, కనంగా చూసిన దాన్ని కాదు, నేను పెంచిన దాన్ని కాదు. నన్ను రద్దు చెయ్యకుండ్రి, నన్ను అనకుండ్రి. ఉండు అంటేనే ఉంటా, అద్దంటే పోతా. ఈ సంసారం అయ్యకున్న మంది కుండాలు లేరుగా, నేను ఎందుకు చెయ్యాలి సంసారం?
కోడలా,
అంటే నీ కుండలు నిండినాయా?
అత్తమామ చెయ్యంగా నా ప్రాణం పోయినా మంచిదా, కానీ నేను ఆ పొల్లను చేత వట్ట.
అయ్యో.
నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
నువ్వు కంటే నీ పిల్లవాళ్ళని గిట్లనే చేసుకుంటావా?
బిడ్డ.
ఎవరు
నువ్వు కనుక నేను అద్దను నానే.
కనంగా అద్దానని అంటే వాళ్ళన్న అత్తగల్లు ఆడుతుంటే నా కోడలకు పిలగండ్లు కావన్నని ఎవరి దగ్గర తీసుకుపోయి కట్టిస్తారు, ఎన్నన్న పెట్టిస్తారు, ఎన్నన్న వండ పెడతారు,
కట్టించేది ఏంటిది, పెట్టించేది ఏంటిది, పండబెట్టుడు ఏంటిది?
చెట్టు కట్టిస్తారు, బొట్టు పెట్టిస్తారు. కొండగట్టుకు తీసుకుపోయి ఆడ 41 రోజు వండుకొని అంజన్నో బేతాలని అల్లుబండలు పట్టుకుంటే పిల్లలు అయితలేరా?
నిద్ర చేసుడు అవు.
పా బిడ్డ నేను అత్త పాని ఎంబడి 4 రోజులు గాడి పోదాంపా, గిడికి తీసుకపోతా గాడి తీసుకపోతా అన్నోళ్ళ చూసిన. ఓ బాబా, నేను ముసల్లాన్ లెక్క ఇల్లు పట్టుకొని ఉంటే వాళ్ళు పడసోళ్ళ లెక్క 6 గంటలకు లైట్లు బంద్ చేసి అరలకు రామగూడ పిర్రలు చూపిస్తారని టిక్కు టిక్కు అని తిరిగి ఓ పోరిని కానీ ఈ అల్ల నా పక్కలు ఎత్తానంటే ఈ లొల్లమ్మ నేను కాదన్నట.
కరెంటు బిల్లుకు.
నాకెందుకు తనకు లేని దంద పొయ్యికాడి బొంద, అద్దు నేను దాదా.
కోడలా.
అగో సరే మంచిది అనుకుంటారు. అటువంటి.